నాణేలను సేకరించడం పిల్లలకు అలవాటు చేయాలని ఉపాధ్యాయుడు రత్నకుమార్ విజ్ఞప్తి చేశారు. ఆయన నేడు రాజరాజేశ్వరిపేటలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
కుమార్ అండి, నేను ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. 1980 నుంచి ఈ నాణేల సేకరణ మొదలుపెట్టాను. ఇది ఒక హాబీగా పిల్లలందరూ కూడా నేర్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ రోజున ఈ నాణేల సేకరణ అనేది మ్యాక్సిమం చేశాను అనుకుంటున్నాను. నా దగ్గర దాదాపు 50 దేశాల నాణేలు ఉన్నాయి. ఇవన్నీ కూడా భావితరాలకి ఆ దేశాల చరిత్ర కూడా తెలుస్తుందని ఆశిస్తున్నాను. అక్కడక్కడ కాయిన్ ఎగ్జిబిషను పెట్టాను నేను 2-3 కాలేజీల్లో, వాటిల్లో, స్కూల్స్లో కూడా పెట్టాను. అయితే అందరికీ కూడా మన చరిత్ర చాలామంది తెలియట్లే. అప్పుడు ఇదివరకుట్లో మన రోజుల్లో అణ, అర్ధన, కాణి, పైసా, 2 పైసలు, 3 పైసలు ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు మనం రూపాయి మాత్రమే చూస్తున్నాం. అది కూడా కొంతకాలానికి కనుమరుగైపోయిద్ది అనుకుంటున్నాము. అయితే ఈ నాణేల సేకరణ హాబీ అనేది అలవాటైన తర్వాత నేను ఒక 10 సంవత్సరాల క్రితం వరకు 2000 కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. ఈ 10 సంవత్సరాల్లో చాలా కాయిన్స్ పోగు చేశాను. బాగా కరోనా టైంలో అయితే అసలు ఎన్ని చేశానో నాకే తెలీదు. అవకాశం ఉంది కాబట్టి వాటన్నిటిని చేశాను. వేరే దేశాల నాణేలు ఇప్పుడు ప్రజెంట్ చాలా ధరలో ఉన్నాయి. America, Europe, Canada, Russia, Australia, ఈ దేశాలన్నీ కూడా ఉన్నాయి నా దగ్గర. అన్నీ కూడా ప్రస్తుతం ధర అధికంగా ఉన్నాయి. కానీ మన ఉదాహరణకి కెనడాలో కాయిన్ ప్రింటింగ్ ఆఫ్ చేశారని తెలిసింది నాకు గత సంవత్సరం నుంచి. అక్కడ డిజిటల్ కరెన్సీ వాల్యూ ఇస్తున్నారంట. అయితే ఆ కాయిన్లకి అందుకే బాగా అక్కడ ఉన్న కాయిన్కి బాగా డిమాండ్ వచ్చింది. అట్లాగే రష్యా దేశంలో అన్ని దేశాలు కూడా కరోనా తర్వాత డిజిటల్ కరెన్సీ వైపు మళ్ళేటప్పటికి కాయిన్ల ధర అమాంతంగా పెరిగిపోయింది ఆ దేశాల్లో. మన దగ్గర అమెరికా కాయిన్లు అరుదైనవి ఉన్నాయి. 1909లో లింకన్ సెంట్ ఉంది మన దగ్గర, అది చాలా ధర పలుకుతూ ఉంది. అలా 19 లింకన్ సెంట్స్ నేను దాదాపు 4000 కలెక్ట్ చేశాను. మన ఇండియాలో దొరుకుతున్నాయి అవి, ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించాను నేను. అదేవిధంగా కెనడీ హాఫ్ డాలర్ ఉంది. అదేవిధంగా మనకి Jefferson Nicholson, ఇది కాదు, జెఫర్సన్ నికల్సన్, ఆయన అమెరికన్ థర్డ్ ప్రెసిడెంట్.
Lincoln cent. Lincoln cent.
ఈయనేమో కెనడీ హాఫ్ డాలర్. ఇదేంటంటే ప్రజెంటు అమెరికాలో చాలా ధర ఉంది. అదేవిధంగా అమెరికా కాయిన్స్ దాదాపు మన దగ్గర 5000 దాకా పోగు చేశాను. మిగతా దేశాల కెనడా కాయిన్స్ ఒక 600, యూరో కాయిన్స్ బాగా డిమాండ్ వచ్చింది. యూరో ఏంటంటే 1999 నుంచి యూరో దేశాలు వాళ్ళు కాయిన్స్ ప్రింట్ చేసుకుంటున్నారు, ఏ దేశం ఆ దేశం.
Russian coin.
అయితే జర్మన్ కాయిన్స్ బాగా ప్రజెంటు, రష్యన్ కాయిన్ ఇవి.
ఇది రష్యన్.
ఫింగర్స్ మూవ్ చేయండి. ఫింగర్.
ఇలా మనకి ఏంటంటే ఇవన్నీ కూడా అరుదుగా దొరికే కాయిన్స్, అవన్నీ ఎవరి దగ్గర లేవనుకుంటున్నా ప్రపంచంలో. నా దగ్గర ఉన్న కాయిన్స్ కూడా కలెక్ట్ చేయాలన్న కష్టమే ప్రజెంట్. ఇప్పుడు వాళ్ళు వేరే దేశం వాళ్ళు ఏంటంటే ఆశ్చర్యపోతున్నారు ఇవన్నీ నా దగ్గర ఉన్నాయంటే. అమెరికా వాళ్ళు అయితే అమ్మో మేము మా వల్ల కాదన్నారు. ఇద్దరు ముగ్గురు మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారు. నేను అనుకోకుండా అలా అలా కలెక్ట్ చేసుకుంటా వచ్చి ఈ రోజున 30,000 చేశాక నాకే ఆశ్చర్యం వస్తుంది ఇన్ని చేశానని. మన ఇండియా మాత్రం ఒక 20,000 ఉన్నాయి, మిగతా 10,000 మాత్రం వివిధ దేశాల నాణ్యాలన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎగ్జిబిషన్లో ప్రదర్శిద్దామని నా కోరిక. అయితే గిన్నిస్ రికార్డులు ఎక్కుదామనే దానికి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. అది కూడా త్వరలో ప్రయత్నిస్తున్నాను. గిన్నిస్ రికార్డు కూడా సాధించేందుకు ట్రై చేస్తాను. ఆ లింకన్ సెంట్స్ 1959 నుంచి 2020 వరకు అన్నీ కూడా 7 సెట్లు ఉన్నాయి మన దగ్గర. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు ఇవన్నీ ఉన్నాయా అని. వాళ్ళు ఒక్కొక్క కాయిన్ కలెక్ట్ చేయడానికి బోల్డ్ అంత ఖర్చు చేస్తారు, కానీ మన ఇండియాలో బాగా దొరికినాయి. నేను అదృష్టవంతుని అనుకుంటున్నాను. Thank you. అలా మనం అలా ఆలోచిస్తే కూడా కొద్దిగా ఉపయోగపడుతుంది. కాబట్టి పిల్లలకి చరిత్ర తెలుస్తుంది. ముఖ్యంగా ఒక ఉపాధ్యాయుడిగా నేను కోరుకునేది అది, అందరికి కూడా ఈ చరిత్ర అర్థమవుతూ ఉండాలి. ఇప్పుడు మా ఆన్లైన్లో కూడా అమ్ముతూ ఉన్నారు కాయిన్స్, పిల్లలు కూడా కొనుక్కోవచ్చు. అయితే 5 రూపాయలు దాదాపు 200 రకాలు ఉన్నాయి, అందరికీ తెలియదు అది. నేను కలెక్ట్ చేసిన తర్వాత 150 160 రకాలే వచ్చింది నా దగ్గరికి, ఇంకా 30-40 రకాలు నాకు అందుబాటులో లేవు. అలా మనకి ఏంటంటే రూపాయిది తయారయ్యటం మొదలుపెట్టిన తర్వాత 1947 నుంచి ఇప్పటి వరకు దాదాపు 100 రకాలు మార్చారు గవర్నమెంట్. అయితే 2 రూపాయల్లోనేమో మన నాయకుల బొమ్మలన్నీ ఉన్నాయి, అవి కూడా దాదాపు 500 రకాలు ఉన్నాయి. ఇలా మనకి ఏంటంటే చరిత్ర ఆ నాయకుల గురించి కూడా తెలియజేస్తుంది. శివాజీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇలాంటి నాయకులన్నీ కూడా మన దగ్గర 2 రూపాయల కాయిన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా చెప్తూ ఉంటాను నేను, పిల్లలు కూడా చూపిస్తూ ఉంటాను తీసుకెళ్ళి. అయితే ఇదంతా పెద్ద ప్రాసెస్ లాగా తయారైపోయింది. నేను అనుకోకుండా అనుకోకుండా పోగు చేసి పోగు చేసి 30,000 చేయడంతో నాకు కూడా పెద్ద సమస్యగా తయారైంది. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ చరిత్ర తెలుసుకోవడానికి మాత్రం బాగా ఉపయోగపడుతుంది. చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, నా దగ్గర నేను అవి చేశాను, పోగు చేశాను, ఈ కాయిన్స్ ఉన్నాయి, ఎక్కడ అమ్మాలి అవన్నీ అని. నేను మీరు మనకి ఈ మధ్యకాలంలో ఎక్కువ ఏం చేస్తున్నారంటే అక్కడక్కడ కాలేజీలో పెట్టి అనవసరంగా పక్కకు వచ్చేటప్పటికి కుర్రోళ్ళు లేపేశారు. తర్వాత
మీరు తీసేయండి, మీరు తీసుకొచ్చేస్తే.
ఇంకా తీసుకో. దోశలు.
చిన్న వదిలేసేయండి, వదిలేసేయండి, చూసుకుంటాను. హలో, వదిలేసి
ఇది తీద్దాం తీసారు.
వదిలేసి టచ్ చేయబాకండి.